Hi hello welcome back to my channel one goal aroma. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎప్పుడు ఒకే రకమైన పప్పు కాకుండా ఇలా ఆకుకూరతో కందిపప్పు పెట్టి పొడి కూర ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎవరైతే మీ పిల్లలు ఎప్పుడు పప్పు ఏంటి నేను తినలేనని మారం చేసే వాళ్ళకి ఈ కందిపప్పు ఆకుకూర పొడి కూర అయితే సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ ఆకుకూర కొంచెం నెయ్యి వేసి పెట్టండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. ట్రస్ట్ అండి, నన్నైతే నమ్మండి. ఖచ్చితంగా మీ పిల్లలు అయితే ఒక ముద్ద ఎక్కువే తింటారనమాట. ఆ రోజు నేనైతే ప్రాసెస్ చూపిస్తున్నానండి. ఇక్కడ నేను నాలుగు రకాల ఆకుకూరలు అయితే తీసుకున్నాను. అది పాలకూర తీసుకున్నాను, అలానే చుక్కకూర తీసుకున్నానండి, రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను, అలానే బచ్చలాకండి. ఈ నాలుగు రకాల ఆకుకూరలు కలిపి నేనైతే ఇవాళ కంది పొడి కూర అయితే చేస్తున్నానండి, కందిపప్పు పొడి కూర. ఇక్కడ నేను ఒక పాత్ర పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. ఇక్కడ కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, అలానే పోపు దినుసులండి, అలానే కొంచెం ఇంగువ వేసుకోండి, మంచిగా డైజెస్ట్ అవుతుంది, మంచిగా ఎక్కువ తినగలుగుతారనమాట పిల్లలు కూడా. అలానే నేను పసుపు కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఎక్కువ తీసుకుంటున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చితోనే టేస్ట్ వస్తుందన్నమాట. నేను ఒక మూడు ప ఉల్లిపాయలు తీసుకుంటే ఒక పది నుండి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అవన్నీ కొంచెం కారం కలిగినవి ఉన్న ఉన్నట్టయితే మీరు తగ్గించుకొని వేసుకోవచ్చు. అవన్నీ వేసేసి కొంచెం కరివేపాకు వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టి మూడు నుండి నాలుగు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద మగ్గిస్తే ఇలా అవుతుందండి. ఇంకో ఇంకోసారి కలిపేసుకొని నేనైతే ముందుగానే ఒక కందిపప్పు అయితే ఒక కప్పు అంత కందిపప్పు నేను ముందుగానే నానబెట్టానండి. గంట లేదా అరగంట నానబెడితే మనకు కందిపప్పు ఉడికించిన అవసరం లేదండి. దీంట్లో వేసేస్తేనే చక్కగా ఉడికిపోతుంది అనమాట. మనం సపరేట్గా వేరే దాంట్లో ఉడికించి దీంట్లో పోపు వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఈ కందిపప్పు అక్కడక్కడ తగులుతూ తినేటప్పుడు అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మరి యూట్యూబ్లో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మేము మా ఇంట్లో ఎక్కువసార్లు పిల్లలకి పప్పు ఆకుకూర పెట్టాలి అన్నప్పుడు ఇలా అయితే ట్రై చేస్తామండి. కందిపప్పు కూడా కలిపేసి ఒక పది నిమిషాలు ఉడికిద్దామండి. ఉడికించి చూసారు కదా, ఇలా ఉడికాక మగ్గాక ఆయిల్లో మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసుకున్న ఆకుకూరలన్నీ పెట్టేద్దామండి. కొంచెం డేక్ష అయితే పట్టదు, పట్ మనం మూత పెట్టేస్తే అంత దగ్గరకు అయిపోద్ది అనమాట. మనమేం బాధపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఆకుకూర సరిపోలేదని లేదండి. మనం మూత పెట్టేస్తే మొత్తం దగ్గ దగ్గర పడిపోయిద్ది. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా మంచిగా దగ్గర పడిపోయిద్ది అనమాట. దగ్గర పడిన దాంట్లో నేను ముందుగా నూరు పెట్టుకున్న కొబ్బరి పొడి అయితే వేస్తున్నానండి. ఈ కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసేసుకొని నేనైతే బ్లెండ్ చేశాను అనమాట. ఆ పొడిని వేస్తున్నాను. ఒకవేళ ఇది లేని వాళ్ళు కారమైన లైట్గా వేసుకోవచ్చండి.
చూసారా, నేను ఇది చాలా తక్కువ వేసాను స్పైసెస్. కావాలంటే మనం అసలు కారం స్కిప్ చేసుకొని ఒట్టి పచ్చిమిర్చితో అయినా చేయొచ్చండి. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే మూత పెట్టేసి ఆ వాసన అంతా పచ్చి కారం వేసిన పచ్చి వాసన అంతా పోయి ఆ కా ఆ ఫ్రైకి పట్టేంతవరకు అయితే ఉడికిద్దామండి. ఒక నాలుగు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలన్నమాట కారం వేసాక. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసి కలిపేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉండే మన ఆకుకూర పొడి కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. మరో ఐదు నిమిషాలు ఉడికిస్తే సూపర్గా ఉండే మన ఆకుకూర కందిపప్పు పొడి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా ఎప్పుడైనా అన్ని ఆకుకూరలు తినాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. మీరైతే ఖచ్చితంగా వారి అభిమానాన్ని వారి ప్రేమనైతే అందుకుంటారు ఖచ్చితంగా. ఎవరైనా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా పెట్టొచ్చండి. నాన్ వెజిటేరియన్స్ వస్తారు కదా, వాళ్ళకి చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకు నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో అప్పుడు అప్డేట్స్ అయితే మీకు వచ్చేస్తాయండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను ఆదరిస్తూ ఉన్నారండి. యూట్యూబ్ పెట్టిన కొద్ది కాలంలోనే నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.